అవును, వెనక
జీవనగర్ నాయకత్వం ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం. देश की सेवा कौन करेगा, कौन करेगा?
हम करेगा।
जय जवान, जय जवान, ఇందిరా గాంధీ జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం.
जय किसान, जय किसान। अमर है। వర్ధిల్లాలి.
I I Congress, I I Congress, కాంగ్రెస్ పార్టీ జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం, ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జిందాబాద్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అమర్ హై, అమర్ హై.
కార్యక్రమం జరుపుకుంటున్నాం. వారి ఆత్మశాంతి కొరకై కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా రెండు నిమిషాలు మౌనం పాటించాల్సిందిగా కోరుతున్నాం. इंदिरा गांधी जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा।
जब तक सूरज चांद रहेगा,
इंदिरा तेरा नाम रहेगा।
माँ बेटे का बलिदान
याद करेगा हिंदुस्तान।
माँ बेटे का बलिदान
याद करेगा हिंदुस्तान।
कांग्रेस पार्टी
जिंदाबाद।
इंदिरा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, इंदिरा तेरा नाम रहेगा। कांग्रेस पार्टी जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद। రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, జీవన నగర్ నాయకత్వం का बलिदान
याद करेगा हिंदुस्तान।
इंदिरा गांधी जोड़ो जोड़ो भारत जोड़ो, भारत రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, जब तक सूरज चांद रहेगा।
ఇందిరా గాంధీ ఇందిరా గాంధీ ఇందిరా గాంధీ.
మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా మా జిల్లా కార్యాలయం ఇందిరా భవన్లో కార్యక్రమం జరుపుకుంటున్నాం. కార్యక్రమానికి ముఖ్య అతిథులు విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు మన ప్రియతమ నాయకులు జీవనన్న గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పదాధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యూఐ కార్యకర్తలు, సేవాదళ కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. నిజంగా కూడా ఇందిరాగాంధీ గారు ఒక మహత్తరమైన శక్తి, ఆదిశక్తి, పరాశక్తి అని అయితే భావిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ యావత్ భారతదేశం భావిస్తూ ఉంది. ఎందుకంటే పన్నెండు సంవత్సరాల చిన్న వయసులోనే దేశ స్థానాన్ని, అదేవిధంగా తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల యొక్క భవిష్యత్తు కోరుతారు. అదేవిధంగా నా కాంగ్రెస్ పార్టీ, మన కాంగ్రెస్ పార్టీ ఈ దేశ సమైక్యత కొరకు, దేశ ఐక్యత కొరకు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కొరకు ఒక తల్లిగా తండ్రిగా ఎన్నో కార్యక్రమాలు చేపట్టి అవసరమైతే ఏదైతే పిల్లల కోసం తల్లిదండ్రులు అవసరం త్యాగం ఎట్లా చేస్తారో అదేవిధంగా ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ గారు కూడా ఈ దేశానికి త్యాగం చేసి దేశ ఐక్యతకు పాటుపడినట్టు మహానాయకురాలు మా దేశ కాంగ్రెస్ పార్టీలో ఉండడం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త గర్వంగా భావించాలని సందర్భంగా.
ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఐరన్ లేడీ ఆఫ్ ఇండియా అంటేనే ఇందిరాగాంధీ. ప్రతి ఒక్క పల్లెటూరులో ఇప్పుడు ఇందిరమ్మ పేరు అంటే ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. అంటే వృద్ధుల నుంచి బాలల వరకు కూడా ఇందిరమ్మ ఇల్లు అనేది ప్ర ప్రఖ్యాతిగాంచింది మన ఇండియాలో. అలాంటి ప్రఖ్యాతిగాంచడానికి కారణము అట్టడుగు వర్గాల వారికి కూడా కూడు గుడ్డ నీడ ఉండాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క హరిత విప్లవంతో ఆహారం అందరికీ అందాలనే విధ అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు అనేది అదే పెట్టడం జరిగింది. అదేవిధంగా ఆమెకి మన కాంగ్రెస్ పార్టీ అంటేనే ప్రాణ త్యాగాల పార్టీ తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఉన్నతల విద్య ఉండే విధంగా చూడడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ముందుకు రావాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమెకి ఆమె బాటలో నడవాలని కోరుకుంటూ.
ప్రధాని గౌరవనీయులు ఇందిరాగాంధీ గారి వర్ధంతి ఈరోజు ఇందిరాభవన్ గౌరవ పెద్దలు జీవనన్న గారి ఆధ్వర్యంలో జరుపుకోవడం జరుగుతుంది. అదే ఈరోజు ఈరోజు యువతకు ఇందిరాగాంధీ గారి గొప్పతనం ఏమనేది చాలా తెలియాల్సి ఉంది. అయితే ఈరోజు ఈ సాంకేతిక పరిజ్ఞానానికి మొట్టమొదటిగా ఇందిరాగాంధీ గారి ఆధ్వర్యంలోనే మరి అంతరిక్షంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి, రాకేష్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉపగ్రహాన్ని ప్రవేశపెట్టి ఈరోజు ఇంత టెక్నాలజీకి దఫదఫాలుగా ఈరోజు ఇంతవరకు ఈ భారతదేశాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గరీబీ హఠావో నినాదంతో, హరిత విప్లవంతో, రాజభరణాల రద్దుతో ఈ దేశాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి అన్ని హక్కులు పొందే విధంగా వారు చేయడం జరిగింది. అటువంటి పార్టీలో ఉన్నందుకు ఈరోజు మేము యువకులుగా ఎంతో గర్వపడుతున్నాం. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఒక క్రమబద్ధతగా ఉన్న ఒక నాయకుడు వారి సొంత ఇంటినే ఇందిరాభవన్గా మార్చిన గొప్ప నాయకుడు జీవన గారి అనుచరుగా మేము అందరం ఉన్నందుకు సంతోషిస్తున్నాం.
ఈ దేశ స్వాతంత్రం కొరకు ఆనాడు ఎందరో మహానుభావులు ప్రాణాలు త్యాగం చేస్తే, దేశ స్వాతంత్రానంతరం ఈ దేశ సమగ్రతకు, సమైక్యత కొరకు ఏదైతుందో ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తి మరి శ్రీమతి ఇందిరాగాంధీ గారు మాత్రమే అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇప్పుడు దేశ సమగ్రత, ఐక్యత కాపాడటంలో భాగంగా ఆనాడు స్వర్ణ దేవాలయంపై ఏదైతుందో ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయటానికి మరి మిలిటరీ యాక్షన్ చర్యలు చేపట్టడం ఆ నిర్ణయంతో ఏదైతుందో ఏనాడైనా తన ప్రాణాన్ని ముప్పు వాటిల్లుతుందని చెప్పని ఊహించి కూడా ఆమె తన ప్రాణానికంటే మరి ఈ దేశ సమగ్రత గొప్పది అనే ఒక భావనతో ఏదైతున్నదో మరి ఆనాడు ఖలిస్తాన్ ఉగ్రవాదులను నిలువరింప చేయడంతోనే వీళ్ళు ఈ దేశ సమైక్యత, సమగ్రత నిలబడదని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ భారతదేశం ఏదైతుందో ప్రపంచ దేశాల్లోకెల్లా ఒక గుర్తింపు చెందినటువంటి ఒక గొప్ప దేశంగా పరిణమిల్తుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క పాలన, వారి యొక్క నిర్ణయాలని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. మరి దేశ స్వాతంత్ర సందర్భంగా మరి ఆనాడు ఆంగ్లేయులు ఏదైతుందో ఒక విధమైనటువంటి ఒక చీలిక, అంటే ఇటు మన భారతదేశానికి స్వతంత్రం ప్రకటించడంతో పాటుగా పాకిస్తాన్ మనకి ఎప్పటికీ పక్కలో బల్లె ఉండే విధంగా మరి వాళ్ళ ఆ పాకిస్తాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ పాకిస్తాన్తో ఏదైతుందో మన భారతదేశానికి ఎప్పుడూ ఏ విధమైనటువంటి ఒక ముప్పు వాటిల్లకుండా మన ఏదైతుందో ఆనాడు మరి పాకిస్తాన్పై యుద్ధం ప్రకటించి ఇలా పాకిస్తాన్ రెండు ముక్కలుగా, అంటే వాస్తవం చెప్పాలంటే అదొక యుద్ధ నీతి అని చెప్పి అంటున్నా, రాజ్యాంగ నీతి, విదేశాంగ నీతి అని చెప్పి అంటున్నాను. ఇలా మనకేదైతుందో ఈనాడైనా మన పొరుగు దేశం, మన దాయాది దేశంతో మనం ముప్పు వాటిల్లకూడదు అనే ఒక భావనతోని మరి పాకిస్తాన్ రెండు ముక్కలుగా చీల్చడంతో ఒకవైపు బంగ్లాదేశ్ ఏర్పడటం, ఈనాటి వాళ్ళు ఏదైతే ఐక్యంగా ఉండలేకపోతుందని చెప్పి అంటున్నా. ఇలా భారతదేశం ఇంత అంటే సుభిక్షంగా ఉంటుంది, పొరుగు దేశాలతో ఏ విధమైనటువంటి ఒక అభద్రత లేకుండా కొనసాగుతుందని చెప్పంటే అది ఇందిరాగాంధీ గారి యొక్క నిర్ణయం అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటే. మరి దేశంలో ఏదైతున్నదో కుల మతాలకు అతీతంగా ఈ భారత పౌరులందరూ కూడా ఒకటి అని తెలియజెప్పేటువంటి యొక్క ఆలోచన విధానాన్ని, సిద్ధాంతాన్ని అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ గారిది అని చెప్పని చెప్పక తప్పదంటున్నాను. ఇవాళ ఏదైతుందో మన దేశంలో ఒకప్పుడు ఏదైతే కేవలం పెట్టుబడిదారులకు మాత్రమే అండగా నిలిచేటువంటి బ్యాంకులను జాతీయకరణ చేసి పేదవాడు ముంగిట్లోకి ఏదైతే తీసుకురావటము మరి ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన చెప్పండి. ఇవాళ ప్రతి గ్రామం లోపల ఇందిరమ్మ గృహ నిర్మాణ సముదాయం లేని గ్రామం లేదు అని చెప్పంటే అతిశయోక్తి కాదు. ఏ ప్రభుత్వం అధికారం ఉన్నా కానీ ఏదైతుందో వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానివ్వండి చెప్పంటున్నా, వాళ్ళు అమలు చేసే ఏ కార్యక్రమమైనా కానీ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచన విధానం రూపకల్పనే వీళ్ళ మనకు నాంది మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్పదంటున్నా. అటువంటి మహనీయురాలు ఏదైతుందో వీళ్ళ మన కళ్ళ ముందు లేకపోవచ్చు, భౌతికంగా మన ఎందు లేదు, కానీ ఆలోచన విధానం ఆశయాలు ఏదైతుందో ఇలా కాంగ్రెస్ పార్టీకి మన భరత జాతికి ఏదైతుందో మార్గదర్శకం అని చెప్పని చెప్పక తప్పదంటే. నాకు ప్రత్యేకించి ఏదైతుందో మరి నా ప్రజా జీవితంలో ఇలా కాంగ్రెస్ ఆనాడు ఇందిరాగాంధీ గారి యొక్క త్యాగ నిరతిని ఇవాళ ఏదైతుందో మరి చూసి నిజంగా ప్రజా జీవితంలో ఇటువంటి యొక్క త్యాగమూర్తులు కూడా ఉంటారా? మరి మనం ఎవరైనా కానీ చెప్పిన ప్రజా జీవితము ఇతరులకు సందేశాలు ఇవ్వడానికి ఉపయోగపడుతుంది తప్ప మన ఇతరులకు ఇచ్చే సందేశాలు మనం ఆచరించడానికి అనే భావన నాయకులు కలిగి ఉండటం లేదే. కానీ ప్రజా జీవితంలో నాయకులు ఎవరు ఏది మాట్లాడినా కానీ అది ఇతరులకు ఉద్బోధ చేయడానికి కొరకు మాత్రమే ఏదైతుంది ఆ సందేశం తప్ప వాళ్ళ అమలు మాత్రం అని చెప్పిన భావన మరి సమాజంలో రాజకీయ చరిత్రలో జీవితాలు కనబడటం ఏ రాజకీయ పార్టీ కానీ. కానీ ఇందిరాగాంధీ గారు ఆ విధంగా కాదు, తాను ఇతరులకు సందేశం ఇవ్వడం కాదు, తన ఆదర్శంగా నిలిచే విధంగా తన ప్రాణాలు త్యాగం చేసి ఈ దేశ సమైక్య నిలబెట్టింది. అదేవిధంగా శాంతి దూత రాజీవ్ గాంధీ గారు కూడా చెప్పంటున్నాను నేను, ఆ తల్లి బాటలో నడిచిన తనయుడిగా చెప్పంటున్నాను. యావత్ జాతి అధికారం అనేది ప్రధానం కాదు, అధికారం ప్రధానం కాదు, జాతిని ఐక్యంగా నిలపడము, ఈ జాతికి కుల మతాలు అందరినీ ఐక్యంగా నిలపడము, ఈ సమాజంలో ప్రతి నిరుపేద వర్గాన్ని పట్టడన్నం పెట్టే విధంగా వారికి ఉపాధి కల్పింప చేయడం అని చెప్పంటున్నా. ప్రతి పేదవాడికి ఏదైతుందో ఉద్యోగ ఉపాధి ప్రధానం అని చెప్పంటున్నా. వాళ్ళ వీర కొరకు ఏదైతుందో అహింసా సిద్ధాంతంతో దేశాన్ని స్వాతంత్రం సిద్ధింపజేసిండు కాబట్టి వారు మహాత్ముడైందని చెప్పంటారు.
అటువంటి ఒక మహాత్ముని అడుగు జాడలు ఏదైతుందో అలా ఆయన అహింసా సిద్ధాంతంతో ఈ భారతదేశానికి మరి స్వాతంత్రం సిద్ధింపజేసింది. మన దేశ సమగ్రత నిలబెట్టడం కూడా ప్రధాన బాధ్యతగా ఎంచి ఇవాళ తన ప్రాణం త్యాగం చేసిన త్యాగమూర్తి ఇందిరాగాంధీ గారు మనకు ఆదర్శం అని చెప్పని మనం చేస్తూ ఇందులో పాల్గొన్న ప్రతి సోదర కాంగ్రెస్ కార్యకర్తకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటూ జై హింద్.